నవ్వద్దు మీరు.
బాధిత రైతులని ఆదుకోవాలి. బాధిత రైతులని ఆదుకోవాలి. మేము పోయిన అన్యాయానికి మాకు న్యాయం చేయాలి.
మాది కాల్వ గ్రామము, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా, హుసేనాపురం, బ్రాహ్మణపల్లె, కాల్వ గ్రామము, శకునాల, తిప్పాయపల్లె, మంచాలకట్ట రైతులు సుమారు 150 మంది రైతులు. మా గుంటూరు దళారులకు మేము మొక్కజొన్న అమ్మడం జరిగింది. కానీ వాళ్ళు మాకు 2 నెలల నుంచి తిప్పుకుంటున్నారు. వాళ్ళు మాకు అమౌంట్ ఏమి ఇవ్వలేదు. 2 నెలల నుంచి తిరుగుతూ ఉన్నాము. నెల నుంచి ఓర్వకల్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎస్పీ దగ్గరికి వెళ్ళాము. ఈరోజు కలెక్టర్ గారిని కలసనీకే వచ్చినాము. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మా ఊరు దళారి నుంచి వేరే బేరంచెర్ల అతను మహబూబ్ బాషా, మహబూబ్ బాషా నుంచి నాగమణి మేడం, కర్నూలులోనే మేడం అన్నారు. ఆమె కోసం ఎంక్వైరీ చేస్తామంటున్నాడు ఎస్ఐ సారు. మాకైతే ఎలాంటి న్యాయం జరగలేదు. 150 మంది రైతులు అందరం కలెక్టర్ మేడంని కలసనీకి వచ్చేసినాము ఈరోజు. మాకు ఏం న్యాయం జరగలేదు. మాకు సుమారు 2 కోట్ల స్కామ్ జరిగింది. మాకు తక్షణమే అమౌంట్ రైతులకు చర్య తీసుకొని అమౌంట్ ఇప్పించాల్సిందిగా కోరడమైనది.